వారు నిరుపేదలు, వయస్సు పైబడి కష్టపడడానికి శక్తి కూడా లేదు, తినడానికి సరిగ్గా తిండి, వేసుకోవడానికి దుస్తులు లేవు. కానీ వారి మనసు మాత్రం గొప్పది. రాముడు అంటే అమితమైన ప్రేమ. అయోధ్య రామ మందిర నిర్మాణ నిధికి తమ వంతు సాయం చేసి తమ ఉడతా భక్తిని చాటుకున్నారు. ధనానికి పేదవాళ్లమే కాని దాతృత్వానికి కాదని నిరూపించారు ఆ వృద్ధ దంపతులు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Ayodhya రామాలయ ప్రారంభోత్సవం వేళ ఓ పేద వృద్ధ జంట విరాళం ఇచ్చిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నేడు అయోధ్యలో బాలరాముడు కొలువుదీరాడు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు మధ్య వైభవంగా బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. కోట్లాది మంది హిందువుల 5 శతాబ్దాల స్వప్నం సాకారమైంది. ఇక ఈ అయోధ్య రామమందిర నిర్మాణంలో కోట్లాది మంది భాగస్వాములయ్యారు. దేశ విదేశాలకు చెందిన ప్రజలు తమ వంతు సాయం అందించారు. కోట్లాది రూపాయలు విరాళాల రూపంలో వచ్చాయి. ధనవంతులే కాకుండా చిన్న మధ్యతరగతి కుటుంబాల నుంచి కూడు గూడు బట్ట లేని వాళ్లు కూడా అయోధ్య రాముడికి తమ వంతు సాయం అందించి భక్తిని చాటుకున్నారు. ఓ వృద్ధ జంట కూడా రాముని గుడికి సాయం చేసి ఆశ్చర్యపరిచారు. వారికి ఉండడానికి సరైన నివాసం లేదు, వేసుకోవడానికి దుస్తులు సరిగ్గా లేవు, ఆహారం కూడా లేని అత్యంత దీనస్థితిలో ఉన్నారు. కానీ రాముడి గుడి కడుతున్నాం, విరాళం ఇవ్వండి అనగానే ఆ దంపతులు సాయం అందించారు. దాచుకున్న డబ్బుల్ని తీసి విరాళం ఇచ్చారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. సాయం చేయడానికి ధనవంతులే అయి ఉండాల్సిన అవసరం లేదు, మంచి మనసు, దేవునిపై ప్రేమ ఉంటే చాలు అని ఆ దంపతులు నిరూపించారు. రామమందిర నిర్మాణానికి ఎంతో మంది పేదలు సాయమందించారు. చిన్న పెద్ద తేడా లేకుండా తమకు తోచిన విధమైన సాయాన్ని చేశారు. గుజరాత్కి చెందిన ఓ 14 ఏళ్ల బాలిక మాత్రం 3 ఏళ్లుగా రామమందిరం కోసం విరాళాలు సేకరించింది. ఇప్పటి వరకు 52 లక్షల్ని సేకరించి రామ మందిరానికి అందించింది. ఈ చిన్నారి చేసిన పనికి ఇప్పుడు అందరూ ఆమెను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. కాశీలో జీవనం సాగిస్తున్న బిచ్చగాళ్లు అయోధ్య రామాలయానికి 4.5 లక్షలు విరాళంగా ఇచ్చి తమకు రామునిపై ఉన్న భక్తిని, ప్రేమని చాటుకున్నారు. అలాగే 4000 మందికి పైగా చెప్పులు కుట్టేవారు, రజకులు, స్వీపర్లు కూడా తమ కష్టార్జితంలోని కొంత భాగాన్ని రామాలయం కోసం విరాళంగా సమర్పించారు. మొత్తానికి అందరి సహకారంతో అయోధ్యలో రాముడు కొలువుదీరాడు.